ఒకే బిల్డింగ్లో ఒక్కో కస్టమర్కి ఒక్కో ధర ఎందుకు చెబుతున్నారని ఎప్పుడైనా అనిపించిందా మీకు? ఒక ఫ్లాట్కి ఒకరిని అడిగితే seven thousand five hundred per square feet అంటారు, ఇంకొకరు సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇప్పిస్తా అని అంటారు. కానీ అసలు విషయం ఏమిటంటే ఒకే బిల్డింగ్లో మూడు రకాల ఫ్లాట్స్ ఉంటాయి. బిల్డర్ చేతిలో ఉన్న ఫ్లాట్లు, లాంచ్ టైంలో ఇన్వెస్టర్లు తీసుకున్న ఫ్లాట్లు, ల్యాండ్ ఓనర్కి కేటాయించిన ఫ్లాట్లు. ఈ ముగ్గురి అవసరాలు, ప్రైజింగ్ స్ట్రాటజీలు, అర్జెన్సీ అన్నీ వేరుగా ఉంటాయి. అందుకే ఒక్కో ఫ్లాట్కి ఒక్కో రేటు. బిల్డర్ చేతిలో ఉన్న ఫ్లాట్లకు ఫిక్స్డ్ ప్రైజింగ్ ఉంటుంది. నెగోషియేషన్ కాస్త కష్టం, కానీ క్వాలిటీ యూజువల్లీ బాగుంటుంది. Loan, documentation, registration, all formalities చాలా ఈజీగా క్లియర్గా పూర్తవుతాయి. అందుకే ఇది సేఫ్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇక ఇన్వెస్టర్ ఫ్లాట్ల విషయానికి వస్తే ఇవి రీసేల్ ఫ్లాట్లు. లాంచ్ టైంలో తక్కువ ధరకి తీసుకుని ఇప్పుడు ఎక్కువ మార్జిన్తో అమ్ముకుంటారు. కానీ ఈ విషయంలో documents clarity, registration status, G S T eligibility వంటివి ప్రాపర్లీ ముందుగానే ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు LandOwnerFlats విషయానికి వస్తే ఇవి ఆ ప్రాజెక్టుకు భూమినిచ్చిన ల్యాండ్ ఓనర్కి బిల్డర్ కేటాయించినవి. వాళ్ళు డైరెక్ట్గా ప్రాజెక్టులో డబ్బు పెట్టరు. భూమిని కూడా కొన్ని సంవత్సరాల క్రితమే తక్కువ ధరకు తీసుకుని ఉంటారు. కానీ ఈ ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్, డాక్యుమెంటేషన్ మొత్తం ఇండివిజువల్ లెవెల్లోనే జరిగే అవకాశం ఉంటుంది. మరి ఇందులో మీకు ఏది బెస్ట్ ఆప్షన్ అనిపిస్తుంది? ఎందుకంటే క్లారిటీ వచ్చాక తీసుకునే డిసిషన్లో రేట్, రిస్క్ మరియు రిటర్న్స్ అన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. ఈ వీడియో చూశాక మీకు కూడా ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా channel clear title assets YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.